పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల ఇరవై ఏడు తారీఖు నాడు ఉన్న ముచ్చట మీకు తెలిసే కదా. ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డి సార్ నిల్చుంటుండు. అయితే విశ్రాంతి ఉద్యోగుల సంఘాల దగ్గరికి ఇయ్యాల మన జీవన్ రెడ్డి సార్ పోయి ఎమ్మెల్సీగా మన నరేందర్ రెడ్డి సార్ గెలిపియాలని చెప్పి ఆడ చెప్పిర్రు. మరొకసారి ఆ ముచ్చటేందో జర అరుచుకుందామా?
ఊరికే కనుక ఆశపడితే తాగుతా, ఏం తాగుతాం అందరూ? ఇల్లు తాగుతాం అందరూ, ఇల్లు తాగుతాం అందరూ.
అన్న ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడనే కూర్చొని తాగినాం.
మీ ఇష్టం, తొందర ఏమి తాగుతాం, ఏమి తాగుతాం. కూర్చో రమేష్.
బాయ్.
అది ఏదో అది
సదా సపోర్ట్.
పోతామన్నా మరి ప్రోగ్రామ్ పెట్టుకో, కొంచెం నాకు ఇట్లా బ్రీఫింగ్ ఇస్తే నేను హైదరాబాద్ కంటిన్యూ దాన్ని ఫాలో అప్ చేసుకుంటా. ఆరోగ్య ప్రధానం వస్తాం. ఎవరు బాగున్నారు? ఇక్కడ లింగంపేట ఏడు ఉంటున్నావు? మైతాము వస్తాం బాగున్నారు. వస్తాం. ఇప్పుడు మన సంఘాలను ఒకటి అయిపోయినాయి కదా,
మాది రిటైర్డ్ ఎంప్లాయీస్ సంఘం.
గదే దానిలో వేరే ఏం లేదు. ఎందుకంటే ఏదో జోన్లు ఉండే కదా, ఆ జోన్ ఈ జోను.
ఏ లేదు సార్, ఇప్పుడు అంత ఒకటే. ఆ అరాచకాలను పట్టుకొని తిరుగుతాం. విషయాలపై మీరందరూ ఆలోచించి మన వంతు సహాయంగా మనం చేయవలసిన అవసరం ఉంది కనుక వారి సందర్భంగా వారు వచ్చి మా సమస్యలు విని మా ప్రభుత్వ పరంగా.
మీకున్న అనుభవం నాకున్న అనుభవంలో కూడా ఇలా ఈ శాసన మండలి ఎన్నిక అనేది ఫస్ట్ కౌంట్లో ఎంపిక కావటం అనేది అరుదు. బహుశా నాకు తెలిసైతే మరి ఇంకెక్కడైనా అయిందో ఏ పరిస్థితిలో అయిందో నాకు తెలియదు. బట్ నా అనుభవం ఏదైతుందో ఫస్ట్ కౌంట్లో ఎంపిక అయ్యేటువంటి ఒక అవకాశం నాకు రావటం నేను నిజంగా అదృష్టవంతుని చెప్పండి. ఎంపిక గెలవడం ఒకటి, ఫస్ట్ కౌంట్లో ఏదైతుందో మనం గెలిచి విధంగా మన ఆనాడు ఓటర్లు మనం ఆశీర్వదించే విధంగా ఈ ఆరు సంవత్సరాల కాలం మరి మీ అభిప్రాయానికి అనుగుణంగా నేను పనిచేస్తాననే తృప్తి నాకు మిగిలి ఉన్నది. సరే, సమస్యలు ఏ మేరకు పరిష్కారం కాగలిగాయనేది ఒక పార్టే, కానీ సమస్యలను లేవనెత్తి ప్రభుత్వాన్ని ఏదైతుందో స్పందింపజేస్తాననే ఒక తృప్తి మాత్రం నాకు మిగిలి ఉన్నదని చెప్పండి.
Three seventeen G O, it's the most crucial G O three seventy. ఇలా జిల్లాల నూతన జిల్లాల ఏర్పాటు అనేది ఏదైతుందో ఇలా పాలనా పరంగా వికేంద్రీకరణ మనకందరికీ అనువుగా భావించినప్పటికీ ఇవాళ ఈ జోనల్ సిస్టమ్ లోపల ఏదైతుందో ఒక కరీంనగర్ జిల్లా నాలుగు జిల్లాలుగా ఏర్పడటం, నాలుగు జిల్లాలు నాలుగు జోన్లలో పోయింది, నాలుగు జిల్లాలు నాలుగు జోన్లు పోయింది. సిరిసిల్ల ఒక జోన్ అయిపోయింది, రాజన్న సిరిసిల్ల, మన జగిత్యాల ఏదైతే బాసర జోన్ అయిపోయింది, కరీంనగర్ రాజన్న సిరిసిల్ల కొంత పార్ట్ పోయింది, కాళేశ్వరంలో కొంత పార్ట్ పోయింది, కొంత పార్ట్ భద్రాద్రిలో పోయింది. మన ఉద్యోగస్తులు ఏదైతే వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళ సర్వీస్ వివిధ జిల్లాలలో వాళ్ళు పనిచేసుకుంటూ వచ్చారు. ఈ జోన్ ఎంపిక లోపల ఏదైతుందో వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు విద్యను అభ్యసించినో అక్కడికే పరిమితమయ్యే విధంగా ఈ నూతన రిక్రూట్మెంట్ కూడా ఏదైతుందో వాళ్ళ ఆప్షన్ సీనియారిటీ ప్రకారం ఇవ్వడంతో అనేక సమస్యలు ఎదురైనాయి. సీనియర్లు అందరూ ఏదైతుందో ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రం కరీంనగర్ ఎంచుకుంటే జూనియర్స్ అందరూ ఏదైతుందో ఇవాళ రాజన్న సిరిసిల్ల కానీ జగిత్యాల కానీ కాళేశ్వరం భద్రాద్రి పోయే పరిస్థితి ఏర్పడింది. దీంతో ఏమవుతుంది, భవిష్యత్తులో రిటైర్మెంట్ అనేది కరీంనగర్లో తొందరగా వస్తుంది. సీనియర్స్ అందరూ కరీంనగర్ను ఆప్ట్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు తొందరగా విశ్రాంతి పొందుతారు. మనలాంటి జిల్లాలు ఎంచుకున్న వాళ్ళు ఏదైతే జూనియర్స్ కాబట్టి ఏదైతుందో ఇలా రిటైర్మెంట్ వయసు సర్వీస్ వయసు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ న్యూ రిక్రూట్మెంట్ అనేది మనకు కొంత జాగ్రత్త వస్తుంది. అలా విధంగా మనం కొంత వివక్ష గురైనట్టు భావించాల్సి వస్తుంది. అందుకే దీన్ని ఏం సజెస్ట్ చేశారంటే ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాను ఒక జోన్గా భావించినప్పుడు పది ఉమ్మడి కరీంనగర్ ఉమ్మడి జిల్లాలు ఉన్నాయి, పది జోన్లు చేసే ఏ సమస్యలు ఉన్నాయి? స్పౌజ్ కేసెస్ సమస్యలు, భార్య భర్తలు ఏదో ఒక భార్య ఒక కాడ భర్త ఒక కాడ. నాకు తెలిసి ఇక్కడ గాంధారి ఒక అమ్మాయి పనిచేస్తూ భీమ్గల్ మండలే, ఆమె కామారెడ్డి దగ్గర గాంధారం ఉద్యోగం వచ్చింది. ఆ పిల్లలు వదిలేదైతే మూడు బస్సులు మారి ఉద్యోగం చేస్తూ మరి పిల్లలు వదిలిపెట్టలేక పాపం ఆత్మహత్య చేసుకుంటుంది. నా ప్రభుత్వ చట్టాల పట్ల అవగాహన ఉన్నది. రేపు ప్రభుత్వం ఏ చట్టాన్ని రూపొందించినా ఆ చట్టానికి అనుగుణంగా అర్హతకు అనుగుణంగా ఏదైతుందో లబ్ధిదారులకు అవకాశం కల్పింపచేసేటువంటి ఒక అవగాహన అను నాకున్నది అనుభవం ఉన్నది కాబట్టి దాన్ని ఏదైతుందో నేను హక్కు ఆ లబ్ధిదారులకు చేకూర్చడం నా బాధ్యత భావిస్తాను చివరి క్షణం వరకు. ఏదైనా ఇవాళ ఉదయం నేను గంగరాజంతో మాట్లాడాను, నేను మాట్లాడి.
అవుట్ సైడ్ మా పార్టీ మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం పొన్నాల గార్డెన్. నా అవుట్ సైడ్ క్యాంపెయిన్ నరేందర్ రెడ్డి గారు ఏదైతుందో విద్యావేత్త అంటే నేనేమంటున్నే, నిరుద్యోగ యువతకి ఏం కావాలి? ఉద్యోగ అర్హత. ఆ ఉద్యోగ అర్హత అంటే క్వాలిఫికేషన్. ఉద్యోగ అర్హత అనేది ఏదైతుందో ఆ నియామకానికి కావాల్సినటువంటి ఒక విద్యా అర్హత. ఆ విద్య నేను కార్పొరేట్ సెక్టర్, నేను రాజకీయ పార్టీలను విమర్శించి దచ్చుకోలేదు, అభ్యర్థుల గురించి మాట్లాడదలుచుకోలేదు. కానీ నరేందర్ రెడ్డి గారి నిరుద్యోగ యువతకు కావాల్సినటువంటి ఒక నియామకానికి కావాల్సిన విద్యా అర్హతను మన ఉత్తర తెలంగాణ జిల్లాలలో ఆల్ ఫోర్స్ అనే విద్యా సంస్థను ఏర్పాటు చేసి కల్పిస్తున్నటువంటి వారు నరేందర్ రెడ్డి అని చెప్పండి. నేను మన కరీంనగర్ నామినేషన్ ప్రక్రియ సందర్భంగా చెప్పిన, Alphores itself is is a brand. Alphores itself is a brand. ఒకప్పుడు ఏదైతుందో దశాబ్దాల క్రితం కేటీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులే, ఆయన గుంటూరులో చదువుకున్నారు. కేసీఆర్ గారు ఏదైతుందో ఆయన కొడుకు మంచి విద్యాబుద్ధులు చెప్పి వాళ్ళు ఏం చేసిండు, హైదరాబాద్లో సరైన విద్యాబోధన సదుపాయాలు లేవు అని చెప్పని గుంటూరు పట్టుకుపోయి చదివించాడు.
విజ్ఞానం విజ్ఞానం
విజ్ఞానం.
అంత.